మీరు చెప్పండి, మీ అన్న ఉన్నాడు, మీరున్నారు, డిఫరెన్షియేట్ ఉందా లేదా? ఎందుకు ఉండాలి? ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు పెద్ద, ఒక పాప. పాపని యుఎస్ పంపించి చదివిస్తున్నా. మరి ఎందుకు మళ్ళా అంటే దేంట్లో తక్కువ చెప్పండి. నా దృష్టిలో ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు ఇప్పుడు ఈ మెసేజ్ అందరూ పోవాలి, తల్లిదండ్రులు ఆడపిల్లల్ని చదివించినప్పుడే సొసైటీ, ఆ గ్రామము, ఆ దేశము సస్యశ్యామలంగా ఉంటుంది. రాణి రుద్రమదేవి గురించి చదివారు, ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చదివారు, సతీ సావిత్రి గురించి చదివారు. వీటికి ఇంత ప్రాధాన్యత ఉన్న ఈ భారతదేశంలో ఇంకా బాల్య వివాహాలు ఏంటమ్మా? బాల్యము అనేదే ఉన్నది, ఇంకా వివాహం అంటే లేదు. బాల్య వివాహము తుడిచిపెట్టేయాలి. పద్దెనిమిది సంవత్సరాలు అంటున్నారు కదా, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ఏదైతే భారతీయ నాగరిక సురక్ష సంహిత ఉందో, భారతీయ నాగరిక మూడు యాక్ట్లు కొత్తగా చేశారు. ఇంతకు ముందున్న దాంట్లో ట్వెల్వ్ ఇయర్స్ అది ఉంటుండే. ఇప్పుడు మొత్తం చట్టంలో మగ పిల్లగాళ్ళైనా ఆడపిల్లగాళ్ళైనా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేసుకోమని కాదు, పెళ్లి చేసుకోవడానికి కాదు, మీరు పెళ్లి ఆలోచించవద్దు. పద్దెనిమిది సంవత్సరాలు చైల్డ్ అన్నది, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి పూర్తి అయ్యేంత వరకు కూడా చైల్డ్. అప్పటికి మానసిక వికాసము, వ్యక్తిత్వ వికాసము ఎట్లా ఏంది అనేది డెసిషన్ మేకింగ్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు? మీరంతా ఏ స్కూల్ వాళ్ళు? ఇంటర్మీడియట్ ఉందా? ఇంటర్మీడియట్ అందరు ఇంటర్మీడియటేనా? ఓకే. ఇప్పుడు మీ వయసు ఎంత? సెవెంటీన్, సిక్స్టీన్, సెవెంటీన్ అంతేనా? అంటే ఇంకా టైం ఉంది. ఇప్పుడు దీంట్లో మీరు కమిట్మెంట్ ఇప్పుడే రావాలి కంక్లూజన్కి. నేను చదవాలి, మీ తల్లిదండ్రులను ఒప్పించాలి, కన్విన్స్ చేయాలి, భయపడొద్దు. ఏం తప్పు చేస్తారని భయపడాలి? గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, పైసా ఖర్చు లేదు. నేను ఒక గ్రామంలో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో నేను పుట్టిన, ట్వెల్వ్ ఫోర్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో, నైన్టీన్ నైన్టీ వన్లో అప్పటికి మీకు తెలుసు, అప్పటికి లైట్లు కూడా లేవు, కరెంటు లేదు. కాకపోతే మాకు మా అదృష్టం ఏంటంటే మనకి ఒక ముప్పై ఐదు ఎకరాలు నలభై ఎకరాల వ్యవసాయం ఉంది కాబట్టి మేము అందరం కూడా తొమ్మిది మంది కూడా అందరం చదువుకున్నాం ఇంట్లో. అంటే మా నాన్న మా అమ్మకి ఇప్పుడు ఎంత చెప్పినా కూడా కృతజ్ఞత తక్కువే నేను. అంటే వాళ్ళంతా దూరదృష్టితోటి మమ్మల్ని పెంచి పెద్ద చేస్తే ఇవాళ మా సిస్టర్స్ కానీ మా మా సిస్టర్సు మేము మా అన్నలం అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే, ముగ్గురము గవర్నమెంట్ ఎంప్లాయీసే. మా మా ఆడపిల్లలు కూడా మా చెల్లెళ్ళు కూడా మేము వాళ్ళ హస్బెండ్ పెళ్ళిళ్ళు చేసినప్పుడు వాళ్ళని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చాం. They are living happy. So ఎందుకు చెప్తున్నంటే మీకు ఎందుకు ఉండకూడదు. రోజండి మహాశివరాత్రి సందర్భంగా ఈ బాల్య ముక్త్ భారత్ అనే ప్రచార రథాన్ని ఈ భారతీరాణి, తర్వాత ఎయిడ్ యాక్షన్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ద్వారా ఈ ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అందరు పిల్లలు కూడా చాలా చక్కగా వారందరూ కూడా చెప్పినవన్నీ విని వారి యొక్క తల్లిదండ్రులకు కూడా చెప్పమని చెప్పి చెప్పినాం. బాల్య వివాహాల గురించి ఏ విధంగా అనర్థాలు ఉంటాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఈ ప్రచార రథం జరుగు
అరవై జిల్లాల్లో జేఆర్సీ అనే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని భారత ప్రభు భారత ప్రభుత్వ సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందులో భాగంగా ఈ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో ఈ పై మూడు కార్యక్రమాల ద్వారా ఈ ప్రజల అవగాహన కల్పించడం, అదేవిధంగా సహాయ సహకారాలు అందించడం కోసం ప్రభుత్వ విభాగాలతో కలిసి పనిచేయడానికి మేము ముందున్నాము. మీ అందరికీ తెలుసు, దేశం మొత్తంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో. అందులో పోలీస్ శాఖ ప్రధానంగా, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, తర్వాత district child protection unit office సిబ్బంది, ఏహెచ్టి చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తం మీద ముందు ప్రథమ స్థానంలో ఉంది. మన లక్ష్యం ఏంటంటే ఏ కుటుంబంలోనూ పిల్లవాడు బడికి వెళ్లకుండా ఉండటం కానీ, అదేవిధంగా పని చేస్తూ ఉండటం కానీ జరగకూడదనే లక్ష్యంతో మేము ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాము. అంతేకాకుండా విద్యను ప్రోత్సహిస్తున్నాం. మనందరికీ తెలుసు, ప్రాథమిక హక్కు విద్య అనేది ప్రాథమిక హక్కు. ప్రతి పిల్లవాడు, ప్రతి బాలిక కానీ బాలుడు కానీ తప్పనిసరిగా ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రా నిర్బంధ విద్యను కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. అందులో భాగంగానే రెండు సంవత్సరాల క్రితం నవంబర్ ఇరవై ఏడున భారతదేశంలో భారత ప్రభుత్వం ద్వారా బాల వివాహాల వ్యతిరేక దినంగా జాతీయ స్థాయిలో గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇది ఈ వంద రోజుల కార్యక్రమాన్ని, ఈ ప్రచార కార్యక్రమాన్ని మేము ఈ మూడు జిల్లాలకు చేస్తున్నాము. ఈ మూడు జిల్లాల్లో నాలుగు చక్రాల వాహనం ద్వారాను, అదేవిధంగా రెండు చక్రాల వాహనం ద్వారాను మేము ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నాం. ఎక్కడైతే నాలుగు చక్రాల వాహనం వెళ్ళలేకపోతుందో, అంటే మారుమూల పల్లెలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళటానికి రెండు చక్రాల వాహనాన్ని కూడా ఇదే విధంగా మేము తయారు చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ కింద మేము తీసుకున్నాము. ఇప్పటివరకు భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది, ఇంకా జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఈరోజు ప్రారంభించినందుకు దానికి ముఖ్య అతిథిగా వచ్చేసింది భారతీరాణి గారికి, అదేవిధంగా ప్రసాదరావు గారికి, అదే పోలీస్ శాఖ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మీ వంతు కర్తవ్యంగా మీ ప్రక్కన ఉన్నటువంటి జరుగుతున్న ప్రతి కుటుంబంలో మీకు బాల్య వివాహం జరుగుతున్నట్టు తెలిస్తే వెంటనే సంబంధిత అధికారులు తెలియచేయండి. వారి మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి, మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా బాల్య వివాహం జరుగుతుంటే మీరు వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి జరగకుండా చేయండి. ఆ బాల్య వివాహం ఎక్కడైతే బడిలో పోకుండా పిల్లవాడు ఉంటారో, ఆడపిల్ల ఉంటుందో, తప్పనిసరిగా మీకు తెలిసిన అధికారుల ద్వారా, పో స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ ద్వారా మీరు కనుక సహాయం సమాచారం ఇచ్చినట్లయితే వారే మీకు హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఆ పిల్లవాడికి కూడా సహాయం చేస్తారు. ఇప్పటి వరకు మన జిల్లాలో సుమారుగా ఖమ్మం జిల్లాలో రెండు వందల నూట తొంభై మంది వరకు పిల్లల్ని మా కార్మిక బాల కార్మికులు గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించి వారు విద్యలోనూ అదేవిధంగా వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించడంలోనూ పోలీస్ శాఖతో కలిసి మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా సుమారుగా వెయ్యి మంది వెయ్యి కుటుంబాల వరకు మేము బాలకారు తండ్రుల్ని కన్విన్స్ చేసి ఒకవేళ పిల్లవాడు ఏ గ్రామంలో అదే బాలిక కానీ బాలు తండ్రి కానీ ఎవరిని వివాహం చేస్తారని తెలిసిన వెంటనే మా సిబ్బంది కానీ మా సహాయకులు కానీ వెళ్ళి ఆ తండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ బాల్య వివాహం మేము చేయము, వాళ్ళ విద్య యొక్క ఇంపార్టెన్స్ చెప్పి ఆ వివాహం జరగకుండా చూసి వాళ్ళని స్కూల్లో చేసే కార్యక్రమం కూడా మా సిబ్బంది మా సంస్థ ద్వారా సుమారుగా గత నాలుగు సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో రెండు వందల గ్రామాల పైన ఈ కార్యక్రమాలు చేస్తాము చేశాము, ఇంకా ముందు కూడా చేస్తాము. ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ విభాగాలను కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.